హరిమనో వికాస వికలాంగుల పాఠశాలలో దివ్యాంశి జన్మదిన వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లిలో హరిమనో వికాస వికలాంగుల పాఠశాలలో ముమ్మిడివరం మండల ఠానేలంక గ్రామానికి చెందిన భీమవరపు సూర్య అనూష వారి రెండో కూతురు దివ్యాంశి జన్మదిన వేడుకలు వికలాంగుల మధ్యలో జరుపుకున్నారు. భీమవరం సూర్య మాట్లాడుతూ, ఈ రోజు నా కూతురు దివ్యాంశని ఆరవ సంవత్సరంలోకి అడుగు పెట్టింది. హరిమనో వికాస వికలాంగుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ అంగులు ఆర్భాటాలకు వెళ్లకుండా ఇలా వికలాంగుల వృద్ధాప్యం ఆశ్రమం మధ్యలో జరుపుకుంటే వారికి ఎవ్వరూ లేరు అనే బాధ ఉండదని పిలుపునిచ్చారు. దివ్యాంశి మాట్లాడుతూ, ఈ రోజు నా పుట్టినరోజు వికలాంగుల పాఠశాలలో చేసుకున్నాను. ఇక్కడ ఉన్న వారికి బ్రెడ్, అరటిపళ్ళు, బత్తాయి, యాపిల్, దానిమ్మ పళ్ళు ఇవ్వడం సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడే జరుపుకోవాలని వేడుకుంటున్నానని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం హరిమనో వికాస వికలాంగులు మరియు పాఠశాల సిబ్బంది జనిపెళ్ల సంధ్యారాణి, భీమవరపు దివ్యాంశి, తనుశ్రీ, నానమ్మ సత్యవతి, తాతయ్య భైరవస్వామి, అమ్మమ్మ సత్యవతి, వెంకటేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
రండి.
డాడీ.
తెచ్చాము.
కేకు అవి తెచ్చాను.
కేకు అవి తెచ్చాము.
కేకులు
యాపిల్,
దానిమ్మ
బనానా. తనుశ్రీ. మా చెల్లి పేరు దివ్యాంశి. మా చెల్లిది బర్త్డే, అందుకని అమలాపురంలో వికలాంగులకి వచ్చి పుట్టినరోజు చేసుకున్నాము. అందరికి ఫ్రూట్స్ తెచ్చాము. యాపిల్, బనానా, దానిమ్మకాయ, జాంకాయ,
ఫ్రూట్స్ అన్నీ
ఫ్రూట్స్ అన్నీ తెచ్చాము. మా చెల్లి కేక్ అయితే కటింగ్ చేసి మీ అందరూని ఇక్కడ ఇక్కడే చేసుకోండి అని వేడుకుంటున్నాను.
ఇక్కడే ఇక్కడే చేసుకోండి.
ఓకే.
పెళ్లి సంధ్యారాణి. మేము ముడివారం నుంచి వచ్చాము. ఈరోజు భీమవరపు దివ్యాన్శ్రీ బర్త్డే సందర్భంగా మేము అమలాపురంలో ఉన్నటువంటి హరిమనో వికాస్ కేంద్రంకి ఆశ్రమంకి రావడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా బర్త్డేలు ఇంటి దగ్గర జరుపుకోకుండా, పార్టీలు అవి చేసుకోకుండా ఇలాంటి వాళ్ళకి అండగా మనం అందరం నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నిజంగా ఇంత మంచి మనసు దయచేసిన సూర్యకి, అలాగే ప్రతి ఒక్కరు కూడా బర్త్డే ఇలా ఆశ్రమంకి వచ్చి జరుపుకుంటే చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ప్రేమతో ఆశిస్తున్నాను. బర్త్డే జరుపుకున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే మాట ఒకటే, బయట వేస్ట్ ఖర్చులు చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆశ్రమంకి వచ్చి ఇలా ఇలాంటి పిల్లల మధ్యలో జరుపుకుంటే చాలా బాగుంటుందని నేను వేడుకుంటున్నానండి మిమ్మల్ని అందరినీ.
వచ్చాను.
రండి. చెప్పులు ఇదిగోండి.
డాడీ.
మాట్లాడాలి, నేను చెప్పనా?
మరి.